నమస్తే, welcome to Leo view. జాతకాలంటే అందరికీ ఎంతో నమ్మకం. వివిధ రకాల జాతక పద్ధతులున్నాయి. కొంతమంది చేతులు చూసి జాతకం చెబుతారు, మరికొందరు మొహం చూసి జాతకం చెబుతారు, కొందరు అంకెలతో జాతకం చెబుతారు. ఇలా ఎన్నో రకాల జాతకాలు మనకున్నాయి. మన బొటనవేలి ముద్రతో జాతకాలు చెప్పే విధానాన్ని నాడీ జాతకం అంటారు. మన జాతకాలన్నీ తాళపత్రాల్లో రాసి ఉంటాయని, వారి దగ్గరికి వెళితే తమ జాతకం మొత్తం తెలిసిపోతుందని నమ్మేవాళ్లు చాలామందే ఉన్నారు. నిజంగా ఇలా జరుగుతుందా? దీనికి జ్యోతిష్య శాస్త్రం దగ్గర ఉన్న సమాధానం ఏమిటి? ఇలాంటి అనేక విషయాలను ఈరోజు తెలుసుకుందాం. నాడీ జాతకం పేరు వినగానే అందరికీ గుర్తొచ్చే ఊరు పేరు వైదీశ్వరన్ కోయిల్. తమిళనాడులో ఈ ఊరుంది. ఇక్కడ కొందరు జ్యోతిష్యుల దగ్గర ఉన్న తాళప్రతుల్లో అందరి జాతకాలు రాసి ఉంటాయన్న ప్రచారం ఉంది. అలాగే హర్యానాలోని హోషియర్పూర్లో కూడా ఇలాంటి జాతకాలు చెప్పేవారు ఉన్నారన్న ప్రచారం ఉంది. కర్ణాటకలోని కోడిమెట్ అనే గ్రామంలోనూ నాడీ జ్యోతిష్యం చెబుతారు. ప్రముఖ రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వెళ్లి జ్యోతిష్యం చెప్పించుకున్న సందర్భాలున్నాయి. ఇందులో నిజానిజాలు ఏమిటన్నది తేలాల్సి ఉంది. జ్యోతిష శాస్త్రం నిజమే, కానీ జ్యోతిష్యం పేరుతో రకరకాల మోసాలు చేసేవారు కూడా ఉన్నారు. ఎవరు మోసం చేస్తున్నారో తెలుసుకోవడం సామాన్య ప్రజలకి చాలా కష్టం. తమిళనాడులోని తంజావూరు జిల్లాలో వైదీశ్వరన్ కోయల్ ఉంది. ఇక్కడ చోళరాజులు కట్టించిన వైదీశ్వరుని ఆలయం ఉంది. అందుకే దీనికి వైదీశ్వరన్ కోయల్ అనే పేరు వచ్చింది. కోయల్ అంటే గుడి. ఈ దేవాలయం పదహారు వందల సంవత్సరాల క్రితం నిర్మించారు. అంగారకుడికి ఒకసారి జబ్బు చేసిందట. ఆయనకు వైద్యం చేయడానికి వైద్యుడిగా ఈశ్వరుడే అవతారమెత్తి వచ్చి చికిత్స చేసిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి వైదీశ్వరన్ కోయిల్ అనే పేరు వచ్చిందన్నది పురాణ కథ. ఇక్కడ అగస్త్య మహాముని రాసిన నాడీ గ్రంథాలు కొందరు జ్యోతిషుల వద్ద ఉన్నట్లు విపరీతమైన ప్రచారం ఉంది. అక్కడికి వెళ్లి జాతకాలు చెప్పించుకున్నవారు బాగా చెప్పారు అని కొందరంటే, మన జాతకాన్ని మన నోటితోనే చెప్పించి మనకు చెబుతూ ఉంటారు అని అంతా పచ్చి మోసమని చెప్పేవారు కొందరున్నారు. ఈ ఊరిలో ఇలా నాడీ జ్యోతిష్యం చెప్పే కుటుంబాలు ఓ అరవై వరకు ఉన్నాయి. ఒకప్పుడు ఒకే ఒక్క కుటుంబం మాత్రమే ఇక్కడ జ్యోతిష్యం చెప్పేది. అది విస్తరిస్తూ ఈ రోజున అరవై కుటుంబాలకు పాకింది. పైగా అది కుటీర పరిశ్రమగానూ మారింది. గతంలో ఐఏఎస్ ఆఫీసర్ ఎక్కిరాల వేదవ్యాస గారు తను రాసిన ఓ పుస్తకంలో వైదీశ్వరన్ కోయిల్లోని నాడీ జ్యోతిష్యం గురించి రాశారు. వైదీశ్వరన్ కోయిల్లోని పూసముత్తు అనే ఆయన తన గురించి ఖచ్చితమైన ఫలితాలు చెప్పారని రాశారు. అదే పూసముత్తు ఆ తర్వాత మరోసారి వెళ్ళినప్పుడు చెప్పిన ఫలితాలు ఏదీ జరగలేదని కూడా ఆయన రాశారు. అసలు ఇక్కడ తాళపత్రాలు వీరు తయారు చేసి అందులో జాతకాలు రాసి ఉన్నట్టు జనాన్ని నమ్మిస్తున్నారు అన్న ప్రచారం ఉంది.
దీని మీద తమిళనాడులోని ఓ ప్రముఖ టీవీ ఛానల్ పరిశోధనాత్మక కథనం చేసింది. మా లియో ఛానల్ తరపున మేము జరిపిన పరిశోధనలోనూ అక్కడ నాడీ జ్యోతిష్యం పేరుతో మోసం జరుగుతోందని తేలింది. ప్రస్తుతం అక్కడ పూసముత్తు ఇద్దరు కొడుకులు ఆయన వారసత్వ పరంపరను కొనసాగిస్తున్నారు. అలాగే ఆర్ముగం అనే మరో నాడీ జ్యోతిష్యవేత్త కుమారుడు శివస్వామి తన తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. వైదీశ్వరన్ కోయిల్ అనే ఆ ఊరి మనుగడ కేవలం నాడీ జ్యోతిష్యం మీదనే ఆధారపడి ఉందని చెప్పక తప్పదు. అక్కడ పురాతన వైదీశ్వరుడి ఆలయం ఉన్న జ్యోతిష్యం కోసం వచ్చేవారే ఎక్కువ. పూసముత్తు కుమారుడు ఏమంటారంటే తమదే అసలైన నాడీ జోస్యం, మిగతా వారంతా బోగస్ అని. అసలు అక్కడ జ్యోతిష్యులు కూడా అంతా మోసగాళ్లేనని. కాకపోతే జ్యోతిష్యం పేరుతో జరిగే వ్యాపారం వల్ల ఆ ఊరు బాగా అభివృద్ధి చెందింది. పూసముత్తు కుమారుల దగ్గర దాదాపు ఇరవై మంది నాడీ రీడర్లు ఉన్నారు. వారితో జాతకం చెప్పించుకుంటే ఐదు వేల వరకు వసూలు చేస్తున్నారు. శివస్వామి మాత్రం వారి రీడర్లతో నాడి చెప్పించుకుంటే ఆరు వేలు తీసుకుంటున్నారు. శివస్వామి మాత్రమే జాతకం చెప్పాలంటే ఇరవై ఐదు వేలు ఇవ్వాలట. ఇంత పెద్ద జాతకాల మాఫియా వైదీశ్వరన్ కోయిల్లో నడుస్తోంది. ముఖ్యంగా మన తెలుగువారు కూడా అక్కడికొచ్చి చేతి చమురు వదిలించుకొని పోతున్నారు. మనల్ని ఈ జ్యోతిషుల దగ్గరికి తీసుకువెళ్లే బ్రోకర్లకు వెయ్యి రూపాయల వరకు ముడుతుందట. మేమక్కడి స్థానికుల్ని వాకప్ చేస్తే తేలింది ఏంటంటే అందరూ చేసేది మోసమేనని. కొంతమంది మాత్రం కుంభకోణం, తంజావూరు వెళితే అక్కడ అసలైన నాడీ పత్రాలు లభిస్తాయని అన్నారు. దాంతో మా బృందం అక్కడికి కూడా వెళ్ళింది. ఆసియాలోనే అతిపెద్దదైన తంజావూరు సరస్వతి మహల్ లైబ్రరీ నుంచి నాడీ జ్యోతిష్య తాళపత్రాలు వస్తాయని చెప్పడంతో అక్కడికి వెళ్ళి వాకప్ చేస్తే తేలింది ఏంటంటే అది కూడా అబద్ధం. అసలు అక్కడ అలాంటి తాళపత్రాలే లేవట. పురాతన తాళపత్రాలు ఉన్నాయి కానీ అవి నాడీ గ్రంథాలు మాత్రం కావు. పైగా ఆ తాళపత్రాలు పాడైపోకుండా కొన్ని రసాయనాలతో వాటిని కాపాడుతున్నారు. సరస్వతి మహల్ లైబ్రరీలో తాళపత్రాలను భద్రపరచడానికి రసాయనాలు వాడుతూ వాటిని కాపాడుతున్నారు. దానికోసం ఎంతోమంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఆ పత్రాలు పాడైపోతాయి. శ్రీకృష్ణదేవరాయలు రాసిన ఆముక్తమాల్యద మూలప్రతి కూడా అక్కడ ఉంది. మరి ఇలాంటి రసాయనాలు ఏమీ వాడకుండా వైదీశ్వరన్ కోయిల్లోని తాళపత్రాలతో ఎలా జాతకం చెబుతున్నారు? ఇది పెద్ద ప్రశ్న. ఆ లైబ్రరీ సిబ్బంది మనకు చెప్పిన సమాచారం ప్రకారం ఆ లైబ్రరీలో నాడీ జ్యోతిష్య తాళపత్రాలంటూ ఏమీ లేవట. పైగా వైదీశ్వరన్ కోయిల్లో కూడా జ్యోతిష్యం పేరుతో చేసేది మోసమేనని అంటున్నారు. వైదీశ్వరన్ కోయిల్లో ఒక కుటుంబంతో ప్రారంభమైన నాడీ జ్యోతిష్యం ఇప్పుడు అనేక కుటుంబాలకు పాకింది. ఇలాంటి జాతకం కోసం మీరు మాత్రం అక్కడికి వెళ్లకుండా ఉండడమే ఉత్తమం.
పూసముత్తు కుటుంబం ఐదవ తరం వారు ఈ జ్యోతిష్యాన్ని అందిస్తుంటే కొందరు మూడవ తరం జ్యోతిష్యులుగా, మరికొందరు నాలుగవ తరం వారిగా చలామణి అవుతున్నారు. ఇలా ఈ ఊర్లో కుటీర పరిశ్రమగా జ్యోతిష్యం అనేది మారిపోయింది. ఇక్కడ జ్యోతిష్యం వల్లే మేము అలా బతుకుతున్నాం, మా పొట్ట కొట్టవద్దు అనే ధోరణిలో అక్కడి వ్యాపారులు మాట్లాడుతున్నారు. కాబట్టి దూరపు కొండలు నునుపు అనే సామెతను రుజువు చేస్తోంది ఈ నాడీ జ్యోతిష్యం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.